జ్ఞానభూమికల్లో మొత్తం అవి ఏడు భూమికలు ఉన్నాయి. వాటిల్లో రెండు మనం ఇప్పటి వరకు చెప్పుకున్నాం. అవి ఏమిటి అంటే, మొట్టమొదటిది శుభేచ్ఛ, రెండవది విచారణ. శుభేచ్ఛ అంటే ఏమిటి? మానవుల్లో కలిగినటువంటి మార్పు. ఏం మార్పు? ఇంతవరకు కాలాన్ని నేను వృధా చేశాను, విలువైనటువంటి సమాచారాన్ని తెలుసుకోలేకపోయాను అని బాధపడుతూ ఏదో తెలుసుకోవాలి. ఏదో ఏం తెలుసుకోవాలి? సజ్జన సాంగత్యం చేయాలి, యథార్థమైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవాలి అనే వైరాగ్య సహితమైనటువంటి వాంఛ, అది శుభేచ్ఛ అంటే. ఈ మాట మనం గతంలో చెప్పుకున్నాం. అలాగే విచారణ అన్నాం. విచారణ అంటే సజ్జన సాంగత్యం, శాస్త్రాధ్యయనం, ఈ రెండు పూర్తి చేసిన తర్వాత మనం కొంతవరకు వైరాగ్యం పొందుతాం. ఇప్పుడు ఈ మూడు కలిపి సజ్జన సాంగత్యం, శాస్త్రాధ్యయనం, వైరాగ్యం, ఈ మూడింటి వల్ల ఏర్పడేటటువంటి సదాచార ప్రవృత్తి ఏదైతే ఉంటుందో దాన్నే మనం విచారణ అని అంటాం. ఏ విచారణ? దేన్ని విచారించాలి ఇక్కడ? ఆత్మ విచారణ. ఇక్కడ దేని గురించి విచారించాలి అంటే ఆత్మని గురించి విచారించాలి. అదే ఆత్మ విచారణ అంటే తనను గురించి తాను తెలుసుకోవటానికి ప్రయత్నం చేయటము. ఇది ఇక్కడ ఉన్నటువంటిది రెండోదైన విచారణ అంటే. ఈ రెండు కూడా అంటే శుభేచ్ఛ, విచారణ, ఈ రెండు కూడా మనం గతంలో చెప్పేసుకున్నాం నిన్న. ఇప్పుడు జ్ఞానభూమికల్లో మూడవది తనుమానసి. ఏమిటి తనుమానసి అంటే? మోక్షగామి అయినటువంటి వాడు, అంటే మోక్షం పొందాలి అనే కోరిక కలిగినటువంటి వాడు శుభేచ్ఛ చేత, విచారణ చేత స్వరూపాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తాడు. ఏ స్వరూపాన్ని తెలుసుకోవటానికి? తన యొక్క స్వరూపము, స్వస్వరూపాన్ని, తన యొక్క నిజమైనటువంటి స్వరూపం ఏమిటి అనే విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ అందులో భాగంగా మొట్టమొదటిగా వాడు చేసేది ఏమిటి అంటే విషయవాంఛలు వదిలేస్తాడు. స్వరూపాన్ని తెలుసుకోవాలి అంటే విషయవాంఛలు వదిలిపెట్టేయాలి. అందుకని విషయవాంఛలు వదిలిపెట్టేస్తాడు. విషయవాంఛలు అంటే ఏమిటి ఇక్కడ? ఆహార, నిద్ర, మైథునాలు, వీటి మీద కోరికలు అనేవి పూర్తిగా వదిలేస్తాడు. ఇక్కడ మళ్ళీ చిన్న అనుమానం, వదిలేస్తాడు అంటే ఆ కోరికల్ని వదిలిపెట్టేస్తాడా, చంపేస్తాడా? ఖచ్చితంగా చెప్పాలి అంటే కేవలం వాటిని వదిలిపెట్టేయటం కాదు, చంపేయాలి. ఎందుకని అంటే కోరికలు అనేవి ఎప్పుడూ కూడా తీరవు. నువ్వు వదిలిపెట్టేశాను అంటే అవి హాయిగా ఎగురుకుంటూ వెళ్ళిపోవు. అవి నీ దగ్గరే నీతోనే ఉంటాయి, నీ చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళవు. కాబట్టి ఇక్కడ కోరికలు వదిలేయటం అనేది జరగదు. మరి ఏం చేయాలి? కోరికల్ని చంపేయాలి. కోరికల్ని చంపేయాలి అంటే వాటి మీద ఏక్ష్యభావం కలిగేటట్టుగా ప్రవర్తించాలి. కోరికల్ని ఎలా చంపుకుంటాం మనం? ఆ కోరికల మీద అసహ్యభావము అనేది కలగాలి నీకు. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. రామకృష్ణ పరమహంస, ఆయనకి మామిడి పండ్లు అంటే విపరీతమైనటువంటి కోరికట. మామిడికాయలు, మామిడి పండ్లు తింటాము అంటే ఆయనకి చాలా ఇష్టం. మరి ఈ కోరికలు వదిలిపెట్టేయాలి కదా. మోక్షం కావాల్సిన వాడు ఐహికమైనటువంటి వాంఛలన్నీ కూడా పూర్తిగా వదిలిపెట్టేయాలి. ఈ మామిడి పండు మీద కోరిక ఎలా వదిలిపెట్టాలి? దీని గురించి తీవ్రంగా ఆలోచించాడు. ఒకసారి చాలా బాగున్నటువంటి, బాగా పండినటువంటి ఒక మామిడి పండుని తెచ్చుకుని తిన్నాడు. చాలా బాగుంది ఆ మామిడి పండు తినడానికి, చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది. ఆ మామిడి పండుని తిన్నాడు. తిన్న తర్వాత ఏం చేశాడు ఇప్పుడు? ఈ మామిడి పండుని తినేసి మళ్ళీ ఇంకో పండుని తిన్నాడు. బాగా ఎక్కువైపోయేటట్టుగా తిన్నాడు. ఇప్పుడు పొట్ట పట్టలేదు, ఇంకా వెగటొచ్చేసింది. దాంతో తను తిన్నటువంటి మామిడి పండుని కాస్త కక్కేశాడు.
ఇప్పుడేం చేశాడో తెలుసా? అలా కక్కేసినటువంటి ఆ దీన్ని, ఆ మామిడి పండుని మళ్ళీ తినేశాడు. చూడండి ఎంత అసహ్యకరమైనటువంటి రోతైనటువంటి పను, కానీ చేశాడు. దాన్ని మళ్ళీ తినేశాడు, మళ్ళీ కక్కేశాడు, మళ్ళీ తినేశాడు. ఆ కక్కినటువంటి పదార్థాన్ని మళ్ళీ తినేశాడు. దీంతో ఆ మామిడి పండు అనే దాని మీద వాడికి ఆయనకి చాలా రోత వచ్చేసింది. అంటే ఆ కోరికను పూర్తిగా చంపేసుకున్నాడు. కాబట్టి కోరికని వదిలేయాలా చంపేయాలా అనేటటువంటి ఇది కనుక మనకు వచ్చినట్లయితే కోరికను చంపేయటం అనేది చేయాలి తప్పించి ఇక్కడ వదిలేయటం అనేది ఉండదు. కోరికల్ని వదిలేయటం అనేది ఉండదు, చంపేయటమే. కాబట్టి ఇక్కడ విషయవాంఛలన్నీ కూడా వదిలేస్తాడు అని చెప్పడం అబద్ధం. విషయవాంఛలను చంపేయాలి. ఆహార నిద్ర మైథునాల మీద కోరికను పూర్తిగా చంపేసుకోవాలి. మరి చంపేసుకోవాలంటే ఎట్లాగండి? ఇంద్రియాలను శుష్కింపజేయాలి. ఇంద్రియాలన్నీ పటుత్వంతో కనుక ఉన్నట్లయితే నీకు ఈ కోరికలు చావు. అందుకని ఆ ఇంద్రియాలను శుష్కింపచేయాలి. ఈ రకంగా ఇంద్రియాలను శుష్కింపజేసే స్థితినే తనుమానసి అంటారు. తనుమానసి అంటే ఇంద్రియాలని శుష్కింపచేసేటటువంటి స్థితి, అది తనుమానసి అంటే. ఇక ఇప్పుడు నాలుగవది సత్వాపత్తి. ఇప్పుడు పైన మనం మూడు భూమికలు చూసాం, శుభేచ్ఛ, విచారణ, తనుమానసి. ఈ మూడు భూమికలు కూడా అభ్యాసం చేయటం వల్ల మీకు మనస్సులో వైరాగ్యం అనేది వచ్చేస్తుంది. ఏదో తెలుసుకోవాలి అనే కోరిక ఉంది, సజ్జన సాంగత్యం చేస్తున్నాం, వైరాగ్యం వచ్చింది, శరీరాన్ని సృష్టింపజేశాం. ఈ మూడు పనులు చేయటం వల్ల నీకు మనస్సులో వైరాగ్యము అనేది పూర్తిగా ఏర్పడిపోయింది. ఈ వైరాగ్యం ఏర్పడిపోయింది కాబట్టి ఆ తర్వాత ఏమవుతుంది అంటే మనసు కాస్త శుద్ధమైనటువంటి సత్వస్థితిని పొందుతుంది.
శుద్ధమైనటువంటి సత్వస్థితి అంటే ఇది ఏమిటి? కేవలము సత్వగుణ ప్రధానమైనటువంటిది. సత్వగుణ ప్రభావం మాత్రమే కలిగి ఉంటుంది, ఇంకేముండదు. ఇది కలిగి ఈ మనస్సు కాస్త ఆత్మయందు నిలకడ పొందుతుంది. పైన చెప్పినటువంటి ఈ మూడు పనులు చేయటం వల్ల మనస్సు కాస్త సత్వగుణ ప్రధానమైపోయి ఆత్మయందే నిలకడగా ఉండిపోతుంది. అంటే మానవుడి యొక్క ధ్యాసంతా పూర్తిగా ఆత్మ మీదే ఉంటుంది, ఇంకా దేని మీద ఉండదు. సర్వకాల సర్వావస్థల యందు కూడా అతని ధ్యాస అనేది పూర్తిగా ఆత్మ మీదే ఉంటుంది. అటువంటి స్థితినే సత్వాపత్తి అని అంటారు. ఇది నాలుగవది. ఇక ఐదవ భూమిక చూడండి, అసంసక్తి. ఇప్పుడు వరకు మనం చెప్పుకున్నటువంటి ఈ నాలుగు భూమికల్ని మనం అభ్యాసం చేయటం వల్ల ఈ నాలుగు భూమికలు ఏమిటి? మళ్ళీ ఇందాక చెప్పుకున్నవే, శుభేచ్ఛ, విచారణ, తనుమానసి, సత్వాపత్తి. ఈ నాలుగు భూమికలు మనం అభ్యాసం చేయటం వల్ల ఈ మానవుడు కాస్త పూర్తిగా సత్వగుణ ప్రధానుడైపోతాడు. విషయ వాసనలు అనేవి ఏ మాత్రము కూడా ఉండవు. అలా విషయ వాసనలు లేకుండా మనస్సంతా కూడా ఆత్మయందే లయం అయిపోతుంది. ఈ రకంగా మనస్సంతా ఆత్మయందే లయం చేసేటటువంటి స్థితిని అసంసక్తి అని అంటారు. అంటే మనస్సును పూర్తిగా ఆత్మయందు లయం చేసే స్థితి. ఇది ఐదవది. ఇప్పుడు ఆరవ స్థితి చూడండి, ఆరవ భూమిక. ఇది ఏమిటి అంటే పదార్థ భావన. ఇప్పటి వరకు మనం పైన చెప్పుకున్నటువంటి ఐదు భూమికలు మనం అభ్యాసం చేయటం వల్ల బయట కానీ లోపల కానీ, అంటే బాహ్యాభ్యంతరముల యందు తనకు మించినటువంటిది ఏదీ లేదు, ఉన్నదంతా నేనే. నేనే అంటే నేనే పరమేశ్వర స్వరూపాన్ని అనుభవన చేస్తున్నాడు కదా. కాబట్టి అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. బయట కానీ లోపల కానీ నేను తప్పించి శ్రీమన్నారాయణుడు అంటే ఎవరిక్కడ? నేనే, నేనే పరబ్రహ్మని. కాబట్టి నేను తప్పించి ఇంకెక్కడ ఎవరూ కూడా లేరు అనే నిశ్చయానికి వచ్చేస్తాడు.
అలా నిశ్చయానికి వచ్చినటువంటి వాడై తన యొక్క ఆత్మయందు దృఢమైనటువంటి స్థితిని అనుభవిస్తాడు. ఆత్మలోనే దృఢంగా ఉంటాడు. ఇతరులతో ప్రయత్నపూర్వకంగా అవబోధం చేసేటటువంటి స్థితి ఏదైతే ఉన్నదో, అంటే జగత్తంతా పరమేశ్వరమయము, ఈ శరీరం లోపల కానీ బయట కానీ పరమేశ్వరుడికి మించినటువంటిది ఏది కూడా లేదు అని భావన చేస్తూ ఆత్మస్థితిని పొంది ఇతరులు ఏమైనా అడిగితే సమాధానం చెబుతాడు, లేకపోతే మాట్లాడకుండా కూర్చుంటాడు. అది ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి ఈ ఆరవదైనటువంటి స్థితి, దాన్నే పదార్థ భావన అని అంటారు. ఆరవ స్థితి. ఇక ఆఖరిదైనటువంటి భూమిక తురియగా. ఏమిటి తురియగా అంటే, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ ఆరు భూమికల్ని కూడా వరుసగా చెప్పుకున్న ఈ ఆరు భూమికలు నిరంతరము అభ్యాసం చేయటం వల్ల భేదభావము అనేది పూర్తిగా నశించిపోతుంది. ఆ సమయంలో అనుభవించేటటువంటి ఆత్మానందం ఏదైతే ఉన్నదో ఆ ఆత్మానందాన్నే తురియగా అని అంటారు. ఈ ఆత్మానందాన్ని పొందేటటువంటి స్థితి ఏదైతే ఉన్నదో ఆ స్థితినే తురీయ స్థితి, తురీయావస్థ అని అంటారు. ఇది ఏడవ భూమిక. కాబట్టి ఇక్కడ జ్ఞాని అయినటువంటి వాడు ఏడు రకాలైనటువంటి భూమికల్ని కూడా దాటాలి. ఏడవ భూమికే తురియగా. తురియగా అంటే ఆత్మానందము. ఇక్కడ మళ్ళీ ఒక్కసారి చూడండి, శుభేచ్ఛ అంటే చాలా విలువైనటువంటి విషయాన్ని నేను తెలుసుకోలేకపోయాను ఇంతకాలము, ఈ సమయం అంతా కూడా వృధా చేశాను. కాబట్టి విలువైనటువంటి విషయము అంటే ఆ పరమేశ్వర స్వరూపాన్ని గురించి తెలుసుకోవాలి అనే కోరిక, అది శుభేచ్ఛ. రెండోది విచారణ, అంటే సజ్జన సాంగత్యం, శాస్త్రాధ్యయనం చేసి విషయాలన్నీ కూడా ఒంటికి పట్టించుకుని దీనివల్ల కొంతవరకు వైరాగ్యము అనేది పొందుతాడు.
అది ఇక్కడ విచారణ అంటే ఆ వైరాగ్యం పొందేటటువంటి స్థితి. ఇవన్నీ కూడా విచారణ చేయటం వల్ల వస్తుంది ఈ వైరాగ్యము అనేది. అంతేగాని నువ్వు కూర్చుని నాకు వైరాగ్యం వచ్చింది వైరాగ్యం వచ్చింది అనుకుంటే రాదు. ఈ వైరాగ్యం అనేది సహజంగా రావాలి. మూడవది తనుమానసి. మోక్షగామి అయినటువంటి వాడు ఇప్పుడు శివేచ్ఛ చేత విచారణ చేత తన యొక్క స్వస్వరూపాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. దానికోసమని వాంఛలన్నీ కూడా, అంటే లౌకికమైనటువంటి వాంఛలు, ఇంద్రియ వాంఛలు ఏమిటవి? ఆహార, నిద్ర, మైథునాలు, వీటన్నింటినీ కూడా వదిలిపెట్టేయాలి, వాటిని చంపేయాలి, ఆ కోరికలు తగ్గించుకోవాలి, కోరికలు పూర్తిగా వదిలేయాలి. కోరికలు వదిలేయాలి అంటే శరీరంలో ఉన్నటువంటి అవయవాలు, ఇంద్రియాలు, ఆ ఇంద్రియాలన్నీ కూడా శుష్కింపచేయాలి. ఆ శుష్కింపజేసే స్థితినే తనుమానసి అంటారు. తర్వాత నాలుగో సత్వాపత్తి. ఇప్పుడు పైన చెప్పిన మూడు భూమికలు అభ్యాసం చేయటం వల్ల చిత్తంలో పూర్తిగా వైరాగ్యము అనేది ఏర్పడుతుంది. ఆ తర్వాత శుద్ధమైనటువంటి సత్వస్థితి పొందుతుంది. అంటే సత్వగుణ ప్రధానమైనటువంటి భావం మాత్రమే కలిగి ఉంటాడు. అలా కలిగి ఈ మనస్సు అనేది పూర్తిగా ఆత్మయందే నిలకడ పొందుతుంది. అంటే మానవుడి యొక్క ధ్యాసంతా కూడా పూర్తిగా ఆత్మ మీదే ఉంటుంది. దీన్నే సత్వాపత్తి అని అంటారు. ఐదవది అసంశక్తి. పైన చెప్పిన నాలుగు భూమికలు నిరంతరము ధ్యానం చేయటం వల్ల ఈ మానవుడు పూర్తిగా సత్వగుణ ప్రధానుడైపోయి విషయ వాసనలు అనేవి లేకుండా, ఏ మాత్రము కూడా లేకుండా తన మనస్సుని ఆత్మయందే లయం చేసేటటువంటి స్థితి అసంశక్తి అని అంటారు. ఇక ఆరవది పదార్థ భావన. ఇప్పుడు ఈ ఐదు భూమికలు అభ్యాసం చేయటం చేత బయట కానీ లోపల కానీ ఉన్నటువంటిది ఒక్కడే. ఎవరు అంటే ఆ పరమేశ్వరుడు, అదే నేను. ఈ చరాచర జగత్తులో పరమేశ్వరుడు తప్పించి ఇంకెవరూ లేరు అనే భావన చేస్తూ, అటువంటి భావన చేయాలి వాడు. అలా చేస్తూ నిరంతరము ఆత్మస్థితిని పొంది ఉంటాడు.
నిరంతరము ఆత్మస్థితిని మాత్రమే పొంది ఉంటాడు. అటువంటి స్థితినే పదార్థ భావన అని అంటారు. ఇక ఏడవది తురియగా. ఇప్పుడు ఈ పైన చెప్పినటువంటి ఆరు భూమికలను, ఆరు భూమికలు అంటే శుభేచ్ఛ, విచారణ, తనుమానసి, సత్వాపత్తి, అసంశక్తి, పదార్థ భావన, ఈ ఆరు భూమికలను నిరంతరము అభ్యాసం చేయటం వల్ల భేదభావము అనేది పూర్తిగా నశించిపోతుంది. అంటే ద్వైత భావం అనేది ఉండదు, అద్వైతానికి వెళ్ళిపోతాడు. చరాచర జగత్తులో ఉన్నటువంటిది ఒకటే, అదే సత్యము, నిత్యము, శాశ్వతమైనటువంటిది పరమేశ్వర స్వరూపము, అదే పరబ్రహ్మ. ఆ బ్రహ్మమే నేను అనేటటువంటి భావనకు వచ్చేస్తాడు. అలా వచ్చి అద్వితీయమైనటువంటి ఆనందాన్ని, ఆత్మానందాన్ని పొందుతూ ఉంటాడు. ఈ స్థితిలో ఆయన పొందేటటువంటి ఆనందాన్నే తురియగా అని అంటారు. ఈ స్థితినే తురీయ స్థితి, తురీయావస్థ అని కూడా మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా మొత్తం ఏడు భూమికలు ఉన్నాయి. ఇవి జ్ఞాన భూమికలు. అజ్ఞాన భూమికలు ఏడు, జ్ఞాన భూమికలు ఏడు. అజ్ఞాన భూమికలను మనం పూర్తిగా తెలుసుకున్నాం. ఈ అజ్ఞానాన్ని కనుక వదిలిపెట్టేసినట్టయితే జ్ఞానంలోకి ప్రవేశించాలి. ఈ జ్ఞాన భూమికలు ఒక్కొక్కటి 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 దాటుకుంటూ మనం ఏడవ భూమికకు వచ్చేటప్పటికీ అదే ఇక్కడ ఆత్మానందము, అదే పరమానందము, బ్రహ్మానందము అని కూడా అంటాం మనం. దాన్నే బ్రహ్మానందము అంటారు. ఈ బ్రహ్మానందాన్ని ఎవరు పొందుతారు అంటే సాకార బ్రహ్మని ఉపాసన చేసినటువంటి వాడు మరణానంతరం పరమపదం చేరి అక్కడ పరమపదంలో అపరబ్రహ్మతో పాటు తాను కూడా ఈ బ్రహ్మానందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఈ బ్రహ్మానందము అనేది ఎక్కడి నుంచో కొత్తగా రాదు అనే విషయాన్ని గతంలో మనం చెప్పుకున్నాం. మరి ఇది ఎక్కడి నుంచి వస్తుందండి? ఎలా వస్తుంది? తనకి ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు, అహంకార మమకారాలు, రాగద్వేషాలు వీటన్నింటినీ కనుక వదిలిపెట్టేసినట్లయితే, వీటన్నింటినీ నాశనం చేసినట్లయితే అప్పుడు ఉండేటటువంటి స్థితి నీకేమీ లేవు, అరిషడ్ వర్గాలు లేవు. అలాగే ఇప్పుడు కామక్రోధాలు లేవు, నేను నాది అనే అహంకార మమకారాలు లేవు, రాగద్వేషాలు లేవు, ఏమీ లేదు. ఏమీ లేనటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అప్పుడు నీకు ఉండేది ఏమిటి? ఏమీ లేకపోతే ఉండేది ఆనందము. అటువంటి ఆనందం ఏమిటి అంటే సామాన్యమైనటువంటి ఆనందం కాదది, దాన్నే బ్రహ్మానందము అని అంటారు. ఆ బ్రహ్మానందం ఎంత ఉంటుంది అంటే వయస్సులో ఉన్నటువంటి వాడు, అనుభవించాలి అనే కోరిక ఉన్నటువంటి వాడు, చదువుకున్నటువంటి వాడు, పండితుడు, యజ్ఞయాగాది క్రతువులు చేసినటువంటి వాడు, అటువంటి మానవుడు ఈ భూలోకంలో పొందే ఆనందాన్ని మానుషానందము అని అంటారు. ఈ మానుషానందానికి వంద రెట్లు ఉంటుంది గంధర్వానందం. గంధర్వానందానికి వంద రెట్లుంటుంది చిరలోక పితరానందం. చిరలోక పితరానందానికి వంద రెట్లుంటుంది పితరానందం. దానికి వంద రెట్లుంటుంది అజానజ దేవానందం. దానికి వంద రెట్లుంటుంది దేవానందం. దానికి వంద రెట్లుంటుంది దేవరాజు అయినటువంటి ఇంద్రుడు పొందే ఆనందం. ఇంద్రానందానికి వంద రెట్లుంటుంది బృహస్పతి పొందే ఆనందం. బృహస్పతి పొందే ఆనందానికి వంద రెట్లుంటుంది ప్రజాపతి పొందే ఆనందం. ఆ ప్రజాపతి పొందే ఆనందానికి వంద రెట్లుంటుంది బ్రహ్మ పొందేటటువంటి ఆనందం. దానికి మించినటువంటిది ఇంకేమీ లేదు. పరమపదంలో అపరబ్రహ్మ నిరంతరము ఆనంద డోలికలలో తేలియాడుతూ ఉన్నాడు అంటే ఇదిగో ఈ రకమైనటువంటి బ్రహ్మానందాన్ని పొందుతూ ఉన్నాడు. మరి ఈ రకమైన బ్రహ్మానందాన్ని మనం కూడా పొందొచ్చా అంటే మనం కూడా పొందొచ్చు. ముక్త పురుషుడు మాత్రమే ఈ బ్రహ్మానందాన్ని పొందుతాడు. దాన్ని మనం కూడా పొందొచ్చు. మనమే పొందేది ఎలా పొందుతాం మనం? ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మనకు ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు, కామక్రోధాలు, రాగద్వేషాలు, అహంకార మమకారాలు వీటన్నింటినీ కనుక వదిలిపెట్టేసి మానవుడు కేవలము కేవల స్థితిలో గనక ఉన్నట్లయితే, ఏమీ లేకుండా అలా గనక ఉన్నట్లయితే అప్పుడు అతడు పొందేటటువంటి, ఆ జీవుడు పొందేటటువంటి ఆనందమే బ్రహ్మానందము. ఆ బ్రహ్మానందం పొందేటటువంటి స్థితి ఏమిటి అంటే అదే ముక్తి లేదా మోక్షము.
కాబట్టి ముక్త పురుషుడు ఈ పరమపదంలో బ్రహ్మానందంలో తేలియాడుతూ ఉంటాడు. ఆ బ్రహ్మానందాన్ని పొందుతూ ఆనంద డోలికలలో తేలియాడుతూ ఉంటాడు అని చెబుతూ ఉన్నాయి ఉపనిషత్తులు. ఈ విషయం అంతా కూడా మహోపనిషత్తులో వివరించడం జరిగింది.